రాజధాని అమరావతి విషయంలో జగన్ వ్యాఖ్యలపై కూటమి నేతలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అవగాహన రాహిత్యంతో ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు జగన్ అవాస్తవాలు మాట్లాడారని మంత్రి సత్యకుమార్ విమర్శించారు. పెట్టుబడిదారులు చూపుతున్న విశ్వాసం జీర్ణించుకోలేక అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. జగన్ రాజకీయాల్లో ఉండదగ్గ వ్యక్తి కాదని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అమరావతిపై విషం చిమ్మి విధ్వంసం చేసిన జగన్కు ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా వైఖరి మార్చుకోలేదని జనసేన నేత గాదే వెంకటేశ్వరరావు మండిపడ్డారు.
చూసినా కూడా నదీ పరివాహక ప్రాంతంలో అభివృద్ధి చెంది వచ్చిన రాజధానిలో అభివృద్ధి చెందిన విషయం కూడా తెలిసిన విషయమే. తెలిసినప్పటికీ కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాడు? ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతున్న నేపథ్యంలో ఇటువంటి అవాకులు చవాకులు పేలుతూ ఆయన తన నేల కాళ్ళ కింద నేల కదలకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. తన పార్టీ నుంచి నాయకులు జారిపోకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు.
రాష్ట్రానికి రాజధాని అక్కర్లేదంట. ఈయన మాత్రం 4 రాజధానుల్లో ప్యాలెస్లు కడతాడు. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఒక ప్యాలెస్, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఒక ప్యాలెస్, ఆంధ్రప్రదేశ్ రాజధాని అయితే తాడేపల్లిలో ఒక ప్యాలెస్. ఎందుకు నీకు ఇన్ని ప్యాలెస్లు? పులివెందుల్లో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు, దాన్నే రాజధాని అను. గొడవ వదిలిపోయేది కదా అసలు. ఈ 10 కూడా వచ్చి ఉండవు అప్పుడు. అంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అంట. ఆ మంత్రులందరూ అక్కడికే వచ్చి ఉంటారంట. విచక్షణ లేనటువంటి, విజ్ఞానవంతం కానటువంటి నీ మైండ్ సెట్ మార్చుకోకపోతే సమాజంలో చీడ పురుగును చూసినట్టు చూస్తారు. ఇంకా నేను.
అసలు రివర్ బేసిన్కి నదికి అసలు మినిమం తేడా తెలుసా మీకు? 29 గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి ప్రాంతం అది. కొన్ని వందల సంవత్సరాల నుంచి ప్రజలు జీవనం సాగిస్తున్నటువంటి ప్రాంతం అది. అది ముంపు ప్రాంతం అని ఎట్లా మాట్లాడతావు? రివర్ బేసిన్ ఎట్లా మాట్లాడతావు? మినిమం ఉండాలి కదా అసలు. ఎందుకంటే ఆయన మాట్లాడితే కాన్స్టిట్యూషన్ అంటాడు, లేకపోతే అంటే ఏదో చెప్తాడు, రకరకాల అన్ని చెప్తూ ఉంటాడు, ఉదాహరణలు చెప్తుంటాడు. ఉదాహరణ తీసుకుంటే నిన్న అదే కాన్స్టిట్యూషన్లో రాజధాని అనే పదం ఎక్కడ లేదంట. రాజధాని గురించి కాన్స్టిట్యూషన్ ఎప్పుడు చెప్పలేదట. మరి మూడు రాజధానుల గురించి ఏ కాన్స్టిట్యూషన్లో రాశారో ఒకసారి ప్రజలు మీరు అర్థం చేసుకోండి. దానికి సమాధానం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చెప్పాలి.